एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
హ్మ్. మన ఇంట్లో రెంటుకుండే పాప అయితే చాలా ముచ్చటగా కాళ్ళకు పసుపు రాసుకుంటూ కూర్చుందనమాట. అమ్మ అయితే పనులతో బిజీగా ఉంది. అక్కడైతే మామగారు కూర్చుని ఉన్నారు.
మామగారు నీళ్ళు కాస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఆ!
అమ్మ అయితే దేవుడి దగ్గర అరేంజ్మెంట్స్ అవన్నీ అన్నీ సర్దుకుంటూ చేసుకుంటూ ఉందనమాట. ఓన్లీ ఆవు నెయ్యితోనే డైలీ కూడా ఆవిడ పూజ చేసుకుంటూ ఉంటారు. నాకు తెలిసి ఇంటి మొత్తం మీద ఎక్కడన్నా కానీ ఐదు దీపారాధన జరుగుతాయి. తులసి మొక్క అని, కృష్ణుడి దగ్గరని, అమ్మవారి దగ్గరని ఏదో మొత్తానికి సంథింగ్ చేస్తుంది రావి చెట్టు దగ్గర అక్కడలా. సో అవన్నీ అయితే ఆవిడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రతి చోట పెట్టుకుంటూ ఉన్నారు. ఎక్కడ దీపారాధనలు అక్కడే తీసుకువెళ్ళి అయితే నేను అయితే జస్ట్ వీడియోలు తీస్తూ అటు ఇటు ఆవిడ వెనకమాల అయితే తిరుగుతూ ఉన్నాను. సో వెళ్ళి పక్కన మన దొడ్డిలో అరిటాకు అయితే కోసుకున్న ప్రసాదాలు పెడదామంది. సో నేను అక్కడికైతే వెళ్ళి అరిటాకు అయితే చాలా కష్టపడి లోపలికి వెళ్ళి అయితే అరిటాకుని కోసాను. అదంతా కూడా ముళ్ళు చెత్త కంప ఉందండి. ఆ దొడ్డి మనం ఎంత అంత బాగు చేయించిన అలానే ఉంది. సో చాలా కష్టపడి తీసుకొచ్చి ఆకైతే కడిగి దాని మీద ప్రసాదాలు అన్నీ కూడా పెట్టామన్నమాట.
కట్ చేయండి మామ.
టోటల్గా మా పూజ అయితే సింపుల్గా అలా డెకరేట్ చేసుకున్నాము. యాక్చువల్గా అమ్మ వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా నాయనమ్మ వాళ్ళ దగ్గర నుంచి కూడా పాలవెల్లి అనేది ఆనవాయితీ లేదనమాట. సో నా చిన్నప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళు ఎప్పుడు పూజ చేసినా ఇలానే చేస్తూ ఉండేవాళ్ళు. అన్ని రకాల ప్రసాదాలు ఓపిక ఉన్నంత వరకు చేసుకుని నైవేద్యం పెట్టుకుని కథ చదువుకోవడం, పూజ చేసుకోవడం. అమ్మ అయితే సాంబ్రాణి పుల్లలు వెలిగించి రా పూజలో కూర్చుంది కానీ అయితే పిలిచింది. సో ఇంకా అమ్మతో పాటు అయితే పూజలో అయితే కొంతసేపు కూర్చున్నాను అనమాట నేను కూడా.
సంకట హరణ సంకటం విఘ్నరాజ గజానన గణపతి దేవా.
ఫైనల్గా పూజ అయితే అవజేసి అందరం కలిసి అయితే కూర్చుని ఉన్న కొంచెం తిన్నామన్నమాట. మీరు ఎలా పూజ చేసుకున్నారో చెప్పండి. Thank you for watch it.
కుడుములు.